I request Srikanth sir to please share your views, sir.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి సిఓ నీలిమా మేడం గారికి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి ఖుష్బు మేడం గారికి, అలాగే ఈ 2 రోజుల ప్రయాణంలో ఒక బ్రదర్ లాగా దగ్గరుండి అన్ని విషయాలను కులంకుశంగా తెలియజేసినటువంటి ఆర్కే గారికి, రామకృష్ణ గారికి, అలాగే ఇంకో అన్న పాత్ర పోషించినటువంటి మల్లేష్ గారికి, అలాగే సహోదరి పాత్ర పోషించినటువంటి సీమా గారికి, అలాగే నాతో పాటు ప్రయాణించినటువంటి గురువర్యులు వెంకటరమణ గారికి, అలాగే నా ముంగటున్నటువంటి నా తోటి యువరక్తానికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను మీలాగే అక్కడ కూర్చొని ఇక్కడికి వచ్చాను. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య అతిథులందరూ కూడా తమ ప్రసంగంలో చెప్పారు, మీ యొక్క పార్టిసిపేషనే మీ విజయానికి మొదటి మెట్టని. నేను కూడా ఫెయిల్యూర్గా మొదటి రుచిని చూసే ఇక్కడ సక్సెస్ఫుల్గా మీ ముందు మాట్లాడుతున్నాను. సో ఫెయిల్యూర్ అనేది మనకు మొదటి టేస్ట్, అదే చాలా తీయగా ఉంటుంది. సో మిగతా వచ్చే విజయాలన్నీ చేదుగా ఉంటాయి. కాబట్టి తీయదనాన్ని ఫస్ట్ ఆస్వాదించి తర్వాత చేదుకు అలవాటు పడండి. ముఖ్యంగా 6000 మందిలో 130 మంది ఇక్కడ కూర్చోవడం, దాంట్లో ముగ్గురిని మేము సెలెక్ట్ చేయాలంటే మేము కూడా అర్హత కలిగిన వాళ్ళమో కాదో మాకు తెలియదు, కానీ ఉన్నటువంటి 130 మంది మాత్రం అర్హత గలవారని మాత్రం నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మీరు ప్రయత్నంలో ఇక్కడికి రావడం అనేది పెద్ద విజయం. ఇంకోటి, రేపు ఇక్కడ నుంచి పోయే ముగ్గురికి 127 మంది అండగా ఉన్నారు. ఢిల్లీలో రేపు వారందరూ కూడా విజయకేతనం ఎగరేయాలంటే 127 మంది మీరు కూడా వారితో ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి ఆ ముగ్గురితో పాటు మీరు కూడా వారికి చాలా చాలా ధైర్యం ఇచ్చే వ్యక్తులు కాబట్టి మీ యొక్క సూచనలని, మీ యొక్క ప్రసంగాలను కూడా వారు ఇక్కడ నుంచి తీసుకొని ఢిల్లీ వేదికగా వారు కూడా ప్రసంగిస్తారు. ఇంకోటి, బీయింగ్ ఏ అడ్వకేట్ నాకు చాలా సంతోషం అనిపించింది. అందరూ కూడా కాన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి ఆర్టికల్ని అనర్గళంగా మాట్లాడుతూ ప్రస్తావిస్తూ ఉన్నారు, చాలా సంతోషం అనిపించింది. ఇంకోటి, స్టేజ్ ఫియర్ అనేది ఎవరిలో చూడలేదు నేను. అందరూ కూడా చాలా చాలా కులంకుశంగా మాట్లాడారు. కొంతమంది ఒక నిమిషం మాట్లాడినా సరే చాలా ధైర్యంగా మాట్లాడారు. అది రేపటి దేశ భవిష్యత్తుకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో వివేకానందుడు అనర్గళంగా కేవలం 3 నిమిషాల వర్డ్స్ మాట్లాడితేనే యావత్ ప్రపంచమంతా భారతీయతకి చప్పట్లు కొట్టింది. కేవలం my brothers and sisters of America అని సంబోధించిండు. అది స్వతంత్రం రాకముందుకు సంబోధిస్తేనే భారతీయత గురించి యావత్ ప్రపంచమంతా తల వంచి ఈరోజు వివేకానందుని వారసులుగా మనందరినీ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అభినవ అబ్దుల్ కలాంలని రేపటి ప్రపంచమంతా చూస్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా విజయులే అని నేను భావిస్తూ ఉన్నారు. మీరు కూడా యద్భావం తద్భావతి అని చెప్పేసి మీరు కూడా నమ్మండి. అలాగే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని చెప్పేసి నమ్మేటువంటి ఈ దేశంలో ముఖ్యంగా 90 మంది ఆడవాళ్ళు వచ్చారని ఇక్కడికి తెలియగానే ఇంకా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే అక్షరాస్యత లేనటువంటి తల్లికి పుట్టిన వాడిని నేను ఈరోజు తల్లి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అయినటువంటి మహాశక్తివంతమైనటువంటి వారు మీరు కూడా ఇక్కడ ప్రసంగిస్తుంటే నాలో కూడా ఎక్కడో తెలియలేని ఒక ధైర్యం నూరిపోసినట్టు అనిపించింది. కాబట్టి ఒక శక్తి రూపంగా ఖుష్బూ మేడం గారు నన్ను పిలవడం, ఈ శక్తి రూపాలను నేను కలవడం, ఇదంతా కూడా యాదృచ్ఛికంగా దైవేచ్ఛ అనుకుంటున్నాను. కాబట్టి గెలిచిన వాళ్ళందరికీ చాలా చాలా ఏమంటారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో మరింత విజయాలకు ఇప్పుడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
చాలా సంతోషం సార్, మిమ్మల్ని టీవీలల్లో చూడడం కాకుండా ఫస్ట్ టైం లైవ్లో చూడడం కూడా చాలా సంతోషం సార్. ఎప్పుడు V6, TV9, TV5లో debate చేస్తూనే ఉంటారు. And now I request our guest to please next felicitation to Srikanth garu, advocate from High Court. Thank you so much, sir. Now our next felicitation to Dr. Malesh Garu, Associate Professor and Associate Director of Social Science, NSS Program Coordinator of Anurag University and IG Awardee. Thanks a lot, sir, for your humble dedication to making this program a grand success.